వైకాపా ప్రభుత్వానికి ప్రజాధనం అంటే ఎంత లెక్కలేనితనమో మరోసారి తేటతెల్లమైంది. ఇడుపులపాయలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాల కోసం కోట్ల రూపాయలు ఎడాపెడా ఖర్చు పెట్టేయడమే ఇందుకు నిదర్శనంగా చెప్పవచ్చు. ఈ విషయమై విచారణ జరిపించాలని అధికార పార్టీ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు సీఐడీకి ఫిర్యాదు చేశారు.
ఇడుపులపాయలోని వైఎస్సార్ స్మారక రాజీవ్ నాలెడ్జ్ వ్యాలీలో ఏర్పాటు చేసిన రాజశేఖరరెడ్డి విగ్రహాలు మొత్తం 23. ఇందుకోసం అక్షరాల 10 కోట్ల రూపాయల ప్రజాధనం ఖర్చు చేశారు. ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజం. 48 అడుగుల ఎత్తైన ఒక విగ్రహానికే 7,61,00,000 రూపాయలు వెచ్చించారు. ఇంకో 22 విగ్రహాలకు మరో 2,39,00,000 ఖర్చు చేశారు. ఇక్కడితో సరిపెట్టలేదు. విగ్రహాలకు విద్యుత్ దీపాల అలంకరణ, చుట్టూ సుందరీకరణ పనుల కోసం మరో 8 కోట్లు వెచ్చించారు. ఇలా గత 5 ఏళ్లలో వైకాపా ప్రభుత్వం ఇడుపులపాయలో 18 కోట్లను మంచినీళ్ల ప్రాయంగా ఖర్చు పెట్టేసింది. ఈ పనులకు పులివెందుల పట్టణాభివృద్ధి సంస్థ పాడా ద్వారా 15.43 కోట్లు మంజూరు చేయించారు. పనుల నిర్వహణ బాధ్యతను రాష్ట్ర పర్యాటకాభివృద్ధి సంస్థకు అప్పగించారు. పనులు దాదాపుగా పూర్తయ్యాయి. ఇప్పటి వరకు 14.07 కోట్లకు పైగా ఖర్చు పెట్టారు. అర్బన్ గ్రీన్ బ్యూటిఫికేషన్ కార్పొరేషన్ ద్వారా ఇడుపులపాయలో పచ్చదనం పెంపొందించడానికి మరో 4 కోట్ల వరకు వ్యయం చేశారు. పనులన్నీ జగన్ అస్మదీయ గుత్తేదారు సంస్థలకే కట్టబెట్టారు. ఇతరులు టెండర్లు వేయకుండా జగన్ మనుషులు తుపాకులతో బెదిరించారని తీవ్ర ఆరోపణలు వచ్చాయి. విగ్రహాల ఏర్పాటు, ఇతర పనులకు సంబంధించిన మొత్తం 14 కోట్ల టెండర్ను ఎన్జీఆర్ కన్స్ట్రక్షన్స్ 4.26% ఎక్సెస్కు దక్కించుకుంది. మరో డమ్మీ గుత్తేదారు సంస్థ ద్వారా ఎన్జీఆర్ కంటే ఎక్కువ మొత్తానికి టెండర్ వేయించారు. అంతకంటే తక్కువ మొత్తానికి కోట్ చేశారంటూ ఎన్జీఆర్ కన్స్ట్రక్షన్స్ కు పనులు అప్పగించారు. ఈ విషయంలో గుత్తేదారు సంస్థకు గత సీఎంఓలోని ఒక ఉన్నతాధికారితో పాటు రాష్ట్ర పర్యాటకాభివృద్ధి సంస్థలో కీలక స్థానంలో ఉన్న ఓ ఇంజనీర్ సహకరించారు. ఇడుపులపాయలో పనుల టెండర్ ఎన్జీఆర్ కన్స్ట్రక్షన్స్ చేతుల్లోకి వెళ్లినా పులివెందుల నియోజకవర్గంలోని చక్రాయపేట మండల వైకాపా ఇన్ఛార్జ్ కొండారెడ్డి పనులు చేయించారు. విగ్రహాల ఏర్పాటు పనులకు ఇతరులెవ్వరూ టెండర్లు వేయకుండా కొండారెడ్డే బెదిరించారన్న ఆరోపణలు ఉన్నాయి. ఆయన పులివెందుల నియోజకవర్గం చక్రాయపేట మీదుగా వెళ్లే జాతీయ రహదారి నిర్మాణ గుత్తేదారును బెదిరించిన కేసులో అరెస్టైన కొండారెడ్డిని జిల్లా బహిష్కరణ చెయ్యాలని నాటి ఎస్పీ అన్బురాజన్ కలెక్టర్కు ప్రతిపాదనలు పంపారు.
ఇడుపులపాయలోని వైఎస్సార్ స్మృతివనంలో వైకాపా ప్రభుత్వ హయాంలో చేపట్టిన పనులపై సమగ్ర విచారణ జరపాలని Vijayawada central MLA Bonda Umamaheswararao CID అదనపు డైరెక్టర్ జనరల్కు శుక్రవారం ఫిర్యాదు చేశారు. 2019-24 మధ్య స్మృతివనంలో చేసిన పనులకు సంబంధించి టెండర్ల నుంచి నిధుల వ్యయం వరకు అనేక అక్రమాలు జరిగినట్లు ఆయన పేర్కొన్నారు. వైఎస్సార్ విగ్రహాల ఏర్పాటు, పార్కుల సుందరీకరణ పనులకు సంబంధించిన టెండర్ను ఎన్ జనార్దన్ రావు కన్స్ట్రక్షన్స్కు ఏకపక్షంగా కేటాయించారని ఆయన ఆరోపించారు.